సార్, నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. ఏ పార్టీకి గెలబోతుందని అనుకుంటున్నారు?
ఇక్కడైతే ఖచ్చితంగా Congress పార్టీ గెలవబోతుంది, భారీ మెజారిటీతో గెలవబోతుంది.
అంటే Congress పార్టీ తరపు నుంచి నీలం మధు గారు ఉన్నారు.
అవును.
మరి ఆయన ఎలాంటి వారు, మంచిగా చేస్తారని నమ్మకం ఉందా?
ఆయన ఒక యువకుడు, సౌమ్యుడు, బీసీ బడుగు బలహీన వర్గాల నేత, ఒక ముదిరాజ్ బిడ్డ. Congress పార్టీ అవకాశం కల్పించింది కాబట్టి ప్రతి బీసీగా బీసీ కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ముదిరాజులు కానీ ఖచ్చితంగా ఆయనకు అవకాశం ఇచ్చినందుకు ఆయన గెలిపించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే Congress పార్టీ బీసీ బడుగు బలహీన వర్గాలకు గుర్తించి వాళ్ళ సామాజి సామాజిక వర్గం పెద్దగా ఉంది కాబట్టి వాళ్ళకి అవకాశం ఇచ్చిర్రు. ఇచ్చినప్పుడు అట్లాంటి అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ముదిరాజు కానీ, ప్రతి బీసీ కానీ ఒక కింది స్థాయి నుంచి ప్రతి ఒక్కరు గరీబోళ్ళ ప్రతి ఒక్క గురించి తెలిసిన వ్యక్తిగా ఈయన పేరు పొందిండు. చాలా పబ్లిక్లో, యూత్లో కూడా చాలా ఫాలోయింగ్ ఉంది నాకు. ఇట్లాంటి మనిషికి ఇచ్చి ఇక్కడ పార్లమెంట్ నియోజకవర్గంలో అందరికీ పనిచేసే వ్యక్తిగా గుర్తించి ఆయనకి ఇచ్చినందుకు ఈ అవకాశాన్ని ఎవరు కూడా కోల్పోకుండా సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకున్న. ప్రతి ప్రతి బీసీ బిడ్డకు నేను కోరుకునేది ఏంటంటే అవకాశం అనేది చాలా తక్కువ వస్తుంది బీసీలకు. వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా ఖచ్చితంగా గెలిపియాలి అని నా ప్రార్థన. ప్రతి ఒక్కరికి ఇట్లాంటి అవకాశం అవకాశం చేజారినాక మళ్ళీ అయ్యో రాలేదు, మనకు బీసీలకు ఇస్తలేరు, బీసీలకు అన్యాయం చేస్తలేరు అని అనకూడదు. ఒక బీసీ బిడ్డగా నేను కూడా చెప్తున్నా, ఒక ముదిరాజు బిడ్డగా నేను చెప్తున్నా, ముదిరాజులో ఈరోజు ఉన్న అవకాశం, నీలం మధుకు ఉన్న అవకాశం, ఒక రాష్ట్ర నాయకుడు ఆయన ఇప్పుడు ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఎంపీ ఎంపీగా గుర్తించి ఆయనకు అవకాశం ఇచ్చినందుకు అట్లాంటి అవకాశం ప్రతి ముదిరాజు బిడ్డ కానీ, ప్రతి బీసీ బడుగు బలహీన వర్గాల ప్రజలు ఖచ్చితంగా ఆయనను గెలిపించి బీ బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి, రాజకీయంగా అభివృద్ధి కావాలి, దానికి ఇది ఒక ప్రోత్సాహకంగా Congress పార్టీ ఇచ్చినందుకు Congress పార్టీకి కూడా మేము ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాం. ఇట్లాంటి ముదిరాజ్ ముదిరాజ్ సామాజిక వర్గంలో చాలా తక్కువ మందికి జనాభా పరంగా ఎక్కువ ఉన్నా కానీ ఓట్ సీట్లు కానీ గెలవడం కానీ రాజకీయంగా పెద్ద నాయకులు ఎవరు లేరు కాబట్టి ఉన్న ఇద్దరు ముగ్గురే ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎదగడానికి ఇది ఒక మంచి అవకాశము, బీసీలకు కూడా అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా గెలిపించుకోవాలి. ఎన్ని రోజులైనా దొరల పాలన, రెడ్ల పాలన కాకుండా బీసీల పాలన కూడా రావాలని మేము కోరుకుంటున్నాం. Thank you. Congress పార్టీకి మా తరఫున thank you చెప్తున్నాం.
నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. ఏ పార్టీ గెలబోతుందని అనుకుంటున్నారు?
మా దగ్గర ఒక బీసీ నాయకుడు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నర్సాపూర్ Congress చరిత్రలో మెదక్ పార్లమెంటు సభ్యుడిగా ఒక బీసీకి టికెట్ ఇవ్వడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక కింది స్థాయి వ్యక్తి బీసీ Congress పార్టీ గుర్తించి తనకి బీసీ క్యాండిడేట్గా నిలబెట్టడం జరిగింది Congress పార్టీ నుంచి. మేమందరం మా అంత సహాయ సహకారాలతోని మా ఆశీర్వాదాలతోని అతన్ని గెలిపించదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు చూసినట్టయితే అగ్రవర్గాలకే ఎక్కడైనా టికెట్లు ఇవ్వడం జరుగుతుంది. అదే ఇక్కడ మెదక్ పార్లమెంటులో చూస్తే Congress పార్టీలో అలాంటి భేదాలు ఎలాంటివి లేకుండా ప్రతి ఒక్క చిన్న స్థాయి నుంచి వచ్చిన క్యాండిడేట్ని కూడా గుర్తించి ఆయన లోపల ఒక సమర్థత ఉన్నది కాబట్టి ఆయనకు మెదక్ పార్లమెంటు క్యాండిడేట్గా ఎన్నుకోవడం జరిగింది Congress పార్టీ. మేమందరం ఈ ఏరియా నుంచి పార్లమెంటుకు అతన్ని పంపించాలని మా ఒక ఉద్దేశం.
నీలం మధు గారు.
నీలం మధు గారిని గెలిపిస్తాం నర్సాపూర్ మెదక్ పార్లమెంట్ మెంబర్ని.
నెక్స్ట్ ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఏ పార్టీ విజయం సాధించబోతుందని అనుకుంటున్నారు?
అవును, టీఆర్ఎస్ఏ సాధించబోతుంది పక్కా.
టీఆర్ఎస్ వెంకటరామిరెడ్డి గారు.
వెంకట్రామిరెడ్డి
అది ఆయనే అని ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన మాకు ఇప్పుడు ఇంతవరకు చేసిన వాళ్ళు మాకు ఏం చేయలేదు. వెంకట్రామిరెడ్డి గారు ఐఏఎస్ రిటైర్మెంటు, ఆయన ఖచ్చితంగా చేస్తా అన్నాడు. ఆయన మీద అభిమానం మాకు. ఎంత కష్టపడైనా ఆయనని అది చేసుకుంటాం మేము,
మొత్తానికైతే వెంకటరామిరెడ్డి గారే ఇక్కడ
అంతే. వెంకట్రామిరెడ్డి మళ్ళీ మళ్ళీ మనకు ఉండేది మాకు కూడా మాకు KCR ఏ అంతే. మాకు టీఆర్ఎస్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ మా అవే తప్ప వేరేది లేనే లేదు మాకు. ఇంకా
ఏ మొత్తానికైతే మీకు బీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం
బీఆర్ఎస్ నైంటీ నైన్ పర్సెంట్ మాకు బీఆర్ఎస్ఏ
అయితే మొత్తానికైతే ఇక్కడ వెంకటరామిరెడ్డి గారే గెలవబోతున్నారు.
బాస్. నర్సాపూర్ టౌన్ మొత్తం అంతే ఉంది మాకు.
అమ్మ, ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే పోటీలో ఉన్నాయి.
అవును,
మరి ఏ పార్టీ గెలవబోతుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ టీఆర్ఎస్ గెలుస్తుందని నాకు నమ్మకం ఉంది, గెలుస్తుంది.
టీఆర్ఎస్ గెలవబోతున్నారు. అంటే టీఆర్ఎస్ క్యాండిడేట్, బీఆర్ఎస్ క్యాండిడేట్ వచ్చేసి వెంకటరామిరెడ్డి గారు, ఆయనే అని ఎందుకు అనుకుంటున్నారు?
మంచిగా చేస్తాడు కాబట్టి అని అనుకుంటున్నాం, చేస్తాడు కాబట్టి మాకు నమ్మకం ఉందని అనుకుంటున్నాం.
అంటే మొత్తానికైతే ఇక్కడ వెంకటరామిరెడ్డి గారు గెలవబోతున్నారు.
గెలవబోతుండు.
అమ్మా, ఇక్కడ నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, మూడు ప్రధాన పార్టీలు అయితే బరిలో ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలవాలని కోరుకుంటున్నారు, గెలవబోతుంది?
KCR రావాలనుకుంటున్నాం.
KCR గారు. అంటే బీఆర్ఎస్ పార్టీ తరపున బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఇక్కడ వెంకటరామిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
వెంకటరామరెడ్డి వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఏమైనా పనులు ఉంటే చేయగలుగుతాడు అనుకుంటున్నాం. ఏదన్నా అంటే కావాలంటే అడగాలనుకుంటున్నాం. అట్లా నర్సాపూర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు కూడా.
ఆయన వస్తే బాగుంది.
ఇండ్లు లేవు, ఇండ్లు ఇస్తాను అన్నాడు. ఇక అవి ఇవి చిల్లర పనులు చాలా ఉన్నాయి కానీ ఇప్పుడు చెప్పే విషయం కాదు. ఇంతే. నమస్తే సార్.
మొత్తానికైతే వెంకటరామిరెడ్డి గారు రావాలని కోరుకుంటున్నారు.
రావా రావాలి.